హాయ్ అండి. గురువారం బాబావారి గుళ్ళో పూజలు జరుగుతున్నాయని చెప్పాను కదా. వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు నేను గురువారం అయితే బాబావారి నవగురువారంలో పూజ అయితే చేసుకున్నాను. ఇది మూడో వారం అండి. బాబావారి ఫోటో పెట్టుకొని వీలైనంత వరకు బాబావారికి పూజ చేసుకుని అష్టోత్తరం చదువుకొని కథ చదువుకొని బాబావారికి తాంబూలం సమర్పించి ఇలాగా మనం తొమ్మిది వారాలు చేసుకుంటే చాలా మంచిది. ఈ పూజ అయిపోయిన తర్వాత బాబావారి గుడికి వెళ్ళాను. అనుకోకుండా అక్కడ సత్యవ్రతాలు అయితే చేస్తున్నారు. ఆ సత్యవ్రతాల్లో ఇంకా అనుకోకుండా కూర్చొని పూజ అయితే చేసుకున్నాను. బాబావారి సత్యవ్రతాలు చాలా బాగా చేస్తారు. మనకి అందులో కథలు ఉంటాయండి. ఆ కథలు విన్నా చూసినా చాలా మంచి జరుగుతుంది. ఇంకా నేను బాబావారి దర్శనానికి వెళ్ళి కొంచెం శనగలు తాలింపు పెట్టుకొని శనగలు పట్టుకుని వెళ్ళాను. ఇంకా అనుకోకుండా సత్యవ్రతాల్లో కూర్చున్నాను. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. వంద అడుగుల సాయి స్తూపం పదహారవ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి గురువారం కూడా సత్యవ్రతాలు అనేవి జరుగుతాయి. అందులోనూ ఇప్పుడు వార్షికోత్సవాల సందర్భంగా ఇంకా ఎక్కువ మంది ఈ సత్యవ్రతాల్లో పాల్గొన్నారు.
వద్ద పెరిగి పెద్దవారైన తరువాత సేలు అనే గ్రామములో గల తిరుపతి వెంకటేశ్వరుని భక్తుడగు వెంకూస అనే గురువు వద్ద పెరిగి అత్యంత రహస్యములతో కూడిన ఆత్మశక్తిని గూర్చి, యోగ శాస్త్రమును గూర్చి వెంకూస నుంచి భక్తి శ్రద్ధలతో నేర్చుకుని ఆధ్యాత్మికంగా గురువుని మించిన శిష్యుడై గురువు ఆజ్ఞ ప్రకారము పద్దెనిమిది వందల నలభై యాభై నాలుగవ సంవత్సరము మార్గశిర పౌర్ణమి నాటికి గురువును వదిలి షిరిడీకి చేరెను. షిరిడీలోని ఊరు వెలుపల గల వేప చెట్టు క్రింద ఉంటూ ధ్యానమగ్నుడై ఎండ, వాన, చలి మొదలగు వాతావరణ మార్పులకు చలించకుండా అతి చిన్న వయసులోనే అంత ధీర గంభీరంగా ఉన్న ఆ యువ ఫకీరును చూసి షిరిడీ గ్రామ ప్రజలు ఆశ్చర్యమును పొందుచుండెడివారు. ఒకనాడు అటువైపుగా వెళుతున్న ఒక పుట్టి గుడ్డివాని కండ్లను తన చేతితో తుడిచెను. వెంటనే అతనికి కంటి చూపు వచ్చెను. ఆ తరువాత ఎందరెందరో రోగులు వచ్చి రోగ విముక్తి పొందుచుండెడివారు. క్రమంగా వారికి గొప్ప వైద్యుడు అనే పేరు వచ్చినది. పద్దెనిమిది వందల యాభై ఆరులో మరలా షిరిడీ వదిలి కాలినడకన ముందుకు సాగుతూ ఉండగా ఔరంగాబాద్ సమీపంలో గల దూపు గ్రామ ప్రాంతంలో చాందుబాయిని కలిసి తప్పిపోయిన అతని గుర్రం జాడ తెలిపి అదే సందర్భంలో హుక్కాను వెలిగించుకొనుట కొరకు నేల మీద ఒకే చోట సట్కాతో కొట్టి నీటిని నిప్పును కూడా భూమి నుంచి పొందిన ఆ యువ ఫకీరు సాక్షాత్తు దైవ స్వరూపుడని భావించిన చాందుబాయి వారిని తన ఇంటికి తీసుకువెళ్తాడు. కొన్నాళ్ళ తరువాత చాందుబాయి మేనల్లుని పెళ్లి షిరిడీలో నిర్ణయం కాగా ఆ పెళ్లి వారితో కలిసి తిరిగి షిరిడీకి వస్తారు. అలా రెండవసారి తిరిగి షిరిడీ ప్రవేశిస్తున్నప్పుడు ఖండోబా మందిర పూజారి అయిన మహల్సాపతి వారిని చూసి దయచేయము సాయి అని వారిని ఆహ్వానిస్తాడు. ఈ విధంగా వారికి మొట్టమొదటిసారిగా సాయి అని పేరు పెట్టబడినది. ఆ తర్వాత వారు సాయిబాబాగా ప్రసిద్ధి చెందారు. సాయి అంటే భగవంతుడని, బాబా అంటే తండ్రి అని అర్థం. సాయిబాబా అంటే దైవమే మానవ ఆకారంలో ప్రేమ స్వరూపంగా మారి తండ్రి రూపంలో మన ఎదురుగా మన కోసం వచ్చిన రూపం అని అర్థం చెప్పుకోవచ్చును. ఊరి వెలుపల గల వేప చెట్టు వద్ద నుంచి వారి నివాసము దానికి ప్రక్కనే గల పాడుపడి శిథిలావస్థలో ఉన్న మసీదులోనికి మారినది. ఆ మసీదునకు వారు ద్వారకామాయి అని పేరు పెట్టారు. శ్రీకృష్ణుడు నివసించిన ద్వారక పట్టణము వలె ఆ మసీదు కూడా అతి పవిత్రము, శక్తివంతమై తనను ఆశ్రయించిన వారందరినీ నిరంతరం రక్షిస్తుందని తరచుగా బాబా చెబుతూ ఉండేవారు. ఆయి అంటే తల్లి అని అర్థం. కన్న తల్లి వలె అందరినీ కంటికి రెప్ప వలె కాపాడును ద్వారకామాయి అని బాబావారు స్వయంగా చెబుతూ ఉండేవారు. ఈ మసీదులో బాబావారు స్వయంగా తమ చేతితో అగ్నిహోత్రమును వెలిగించి నిరంతరము దాన్ని జ్వలింపచేస్తూ ఉండేవారు. ఆనాడు సాయిబాబా వారు వెలిగించిన ఆ అగ్నిహోత్రము నేటి వరకు ఆరిపోకుండా నిరంతరం వెలుగునట్లు ఏర్పాటు చేయబడినవి. అందులోని బూడిదని ఈనాటికి పవిత్ర ఊదిగా షిరిడి నుండి మనం వాడుచున్నాము. సాయిబాబా వారి జీవితం అంతా ఆ ద్వారకామాయిలోనే గడిచినది. ఆఖరికి వారు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరము అక్టోబర్ నెల పదిహేనవ తేదీ మంగళవారము విజయదశమి దసరా పండుగ నాడు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు శరీరం నుండి ప్రాణమును వదిలి విశ్వవ్యాప్తమైన దివ్య చైతన్యంలో లీనమై తన నిజ భక్తులు ఎప్పుడు ఎక్కడి నుండి తలచి పిలిచినా ఓయ్ అని పలుకుచు వారిని రక్షించుచున్నారు. వారి భౌతిక శరీరమును ద్వారకామాయి మసీదుకు ప్రక్కనే గల బూటి అను భక్తుడు కట్టించిన మందిరంలో సమాధి చేసిరి. దీని నేడు సమాధి మందిరం అని పిలుచుచున్నారు. మొట్టమొదట సాయిబాబా వారు నివసించిన వేప చెట్టును గురుస్థానంగాను, ఆ తరువాత వారు జీవితాంతం వరకు నివసించిన మసీదును ద్వారకామాయి మసీదు అని, వారి శరీరమును సమాధి చేసిన మందిరమును సమాధి మందిరమని భక్తులు నేడు షిరిడీలో పిలుస్తూ ఉంటారు. శ్రీ షిరిడి సాయిబాబా వారి నివాసముతో పునీతమైన ద్వారకామాయి మసీదులో ప్రవేశిస్తేనే చాలు, సర్వ పాపాలు తొలగి నిజ భక్తులందరూ సుఖశాంతులను పొందగలరు. సమాధి మందిరంలో ప్రవేశించి బాబావారి సమాధిపై తల వంచి నమస్కరించి తమ బాధల నుండి, కష్టాల నుంచి విముక్తి షిరిడి
రెండవ చేతి కొంచెం అక్షింతలు రెండు చేతులు తీసుకుని బాబా భక్తులు ప్రేమ కొద్దీ బాబాకు ప్రతిరోజు పాద పూజ చేస్తూ, కుంకుమ పెట్టి, చందనం పూస్తూ, మంగళహారతులు ఇస్తూ ఉండేవారు. బాబాకు వీటి యందు ఆసక్తి లేకపోయినా భక్తుల.
రేపు ఆ పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత అత్తవారింట్లో అడుగుపెట్టినప్పుడు అక్కడ ఎలా మాట ఉద్యోగం చేస్తూ తల్లిదండ్రుల్ని ఎలా ప్రేమించాలి అనే అవగాహన కల్పిస్తూ వీళ్ళిద్దరికీ కూడా ఈ సమయం పోను మిగిలిన సమయంలో.
ఇప్పుడు మంత్రపుష్పం చెప్పుకుంటున్నాం. మీరు అది కూర్చుని వెళ్ళింగా ఇప్పుడు దాకా కూర్చున్నారు కదా, కొంచెం కాలు బాగా నొప్పి
ఉండెను. అతని బాధను గమనించిన శ్యామ అతని తరపున ఆ బాధను తగ్గించమని బాబాను వేడుకొనెను. అల్లా అచ్చా కరేగా, దేవుడు మేలు చేయనని సాయి ఆశీర్వదిస్తూ తన దృష్టిని సన్యాసిపై ఒక క్షణకాలం ఉంచెను. అతని చెవిపోటు తగ్గెను. పైన వ్రాయబడినవి బాబా చూపిన అనేక లక్షల కొలది మహిమల్లో కొన్ని మాత్రమే. ఈ కొద్ది సందర్భంలోనూ బాబా యొక్క వాక్కు ప్రభావమే ఎక్కువ. బాబా వారిది బ్రహ్మవాక్కు. ఇలాంటి శక్తివంతమైన బ్రహ్మ తేజస్సు గల బ్రహ్మవాక్కును పలుకుగల సద్గురువే గురు బ్రహ్మ అనే పదానికి అర్హులు. మిగిలిన గురువులంతా శిష్యులు తెచ్చే ధనం పైన, వారిచ్చే వస్తు సముదాయాలపైనే ఆసక్తి కలిగి ఉంటారు. కానీ వారు తమను నమ్మిన శిష్యులకు ఏ విధంగానూ ఉపయోగపడలేరు. ఇలాంటి బాధ గురువులను నమ్మి తమ ధనాన్ని, కాలాన్ని వృధా చేసుకోకుండా సమర్థుడైన సాయిని నమ్మి ఇహలోకంలో సుఖాన్ని, పరలోకంలో మోక్షాన్ని పొందవచ్చును. ఈ అధ్యాయమును భక్తి శ్రద్ధలతో వినవారికి శారీరక అనారోగ్యములు తొలగిపోగాక. శాంతి ప్రదాత షిరిడి సాయి శరణం. మీ చేతులు అక్షంతలు బాబావారి పాదాల దగ్గర వేసేసి మళ్ళీ బాబా కర్పూర హారతిని బాబాకు చూపించి మీరు కళ్ళకు.
నాలుగు గంటలకు జరిగేటువంటి సత్సంగ కార్యక్రమం ఈరోజు ఈ సత్యవ్రతాలు పూర్తయిన వెమ్మటే ఒక ఐదు పది నిమిషాల్లో వాష్రూమ్స్ అవసరాలు ఏమైనా ఉంటే తీర్చుకుని మీరు అవకాశం ఉన్నవారు కూర్చోండి. సత్సంగ కార్యక్రమంలో ప్రతిరోజు నాలుగు గంటలకు జరుగుతున్నాయి. కానీ ఈరోజు మధ్యాహ్నం నుంచి ఊరేగింపు ఉండడం వలన ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. భక్తి శ్రద్ధలతో చక్కటి పాటలు పాడతారు, బాబావారిని గురించిన మాటలు చెబుతారు. మా అనుభవాలు సాయి సేవకులుగా మేము మేము పొందినటువంటి బాబా నుంచి పొందినటువంటి అనుభవాల్ని చిన్న చిన్న మాటల రూపంలో మీకు తెలియచేస్తూ చక్కటి భక్తి గీతాలను కూడా ఇక్కడ.
షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మంగళం. లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోక సూత్యాయ నవ్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి వాసాయ మామకాభీష్టదాయ మైతమంగళం. భక్తవృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గబోధకాయ పూజ్యమంగళం. స్వాయ మామకాభీష్టదాయ మైతమంగళం. సత్యతత్వబోధకాయ సాధువేషాయ తే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మైతమంగళం. జై మామకాభీష్టదాయ మైతమంగళం. జై మామకాభీష్టదాయ మైతమంగళం. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. పూజ్య గురుదేవుల అమ్ముల సాంబశివరావు మహారాజ్ की జై. ఇక్కడి నుంచి హారతి చూపిస్తారు, హారతి కళ్ళకద్దుకోండి.